C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఏజ్తో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, ఎవరికైనా ఏ పాయింట్ ఆఫ్ టైంలోనైనా చాలా కామన్గా వినేది స్ట్రెస్. ఏదైనా ప్రాబ్లం అవ్వట్లేదా, ఏదైనా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకట్లేదా, కొత్త ప్రాబ్లం వస్తుందా, ప్రతిదానికి స్ట్రెస్ తీసేసుకుంటూ ఉన్నాం కదా. కానీ స్ట్రెస్ నుండి రిలీఫ్ అని అనగానే అందరికీ ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. బట్ ఎలా దీనికి మనము సొల్యూషన్ వెతకొచ్చు? యోగాలో అయితే బెస్ట్ రెమెడీ ఉందని అంటున్నారు. మనతో పాటు ఉన్నారు వసంత లక్ష్మి గారు, yoga trainer, Guinness world record holder. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే మా.
సో స్ట్రెస్ అనగానే ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తూ ఉంటారు డైలీ లైఫ్లో. సో దీని నుండి రిలీఫ్ పొందడానికి కూడా వాళ్ళకి అంత టైం కూడా ఉండదు. మళ్ళీ స్ట్రెస్, దాని మీద స్ట్రెస్, కొత్త స్ట్రెస్, ఇంకో కొత్త స్ట్రెస్ అని చెప్పేసి.
<laughs> యాహ్!
సో యోగాలో దీనికి ఎలాంటి రెమెడీస్ ఉంటాయి మ్యామ్?
స్ట్రెస్ అంటే ఏమని అనుకుంటున్నాం మనం? అదొక నెగెటివ్ ఆహ్, థాట్ మాత్రమే యాక్చువల్‌గా. స్ట్రెస్ అనే పదం లేదు అంటాను నేను. మన మన ఆలోచన సరళే మనం స్ట్రెస్ లాగా తీసుకుంటున్నాం. ఒక సొల్ ఒక ప్రాబ్లమ్ వచ్చింది. ప్రాబ్లమ్‌కి ఖచ్చితంగా ప్రాబ్లమ్ ఉంది అంటే సొల్యూషన్ ఉంటుందా?
అవును,
మ్యాథ్స్ తీసుకోండి. మ్యాథ్స్ లాగే తీసి మాట్లాడుకుందాం. జీవితం కూడా మ్యాథ్ మ్యాథమెటిక్స్ లాంటిదే. మ్యాథ్స్‌లో ప్రతి ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఉంటుందా? ఒకరు చేయగలుగుతారు.
ఉంటుంది.
ఇంకొకరు చేయలేరు అంతే. కానీ సొల్యూషన్ అయితే ఉండే ఉంటుందక్కడ.
ఓకే, ఒకరు కొన్ని స్టెప్స్ ఫాలో అయ్యే ఆన్సర్ తెస్తారు, ఇంకొన్ని వేరే స్టెప్స్.
వాళ్ళు ఇంకొకరు ఆ!
ఓకే
చేస్తారు. అంటే సొల్యూషన్ అయితే ఉంటుంది. ఆ సొల్యూషన్‌ని వెతికే మార్గం మర్చిపోయి మనం దాన్ని స్ట్రెస్ అని మన మీద పెట్టుకుంటున్నాం. అంతే.
ఓకే.
ఆలోచన పద్ధతి మారింది అంటే మన ఈ ఆరోగ్య విధానం గూడా మారుతుంది. అనారోగ్య సమస్యలు రాకుండా తెచ్చుకుంటాం. నేను ఫస్ట్ అడగంగానే మేడం నాకు స్ట్రెస్ మేడం. నేను యోగా చేస్తే స్ట్రెస్ తగ్గుతుందా అంటే నేను ఫస్ట్ అంటాను. స్ట్రెస్ అనేది ఏది ఉండదమ్మా. మన ఆలోచన సరళి మార్చుకుంటే సరిపోతుంది. ఆలోచన సరళి పాజిటివ్‌గా ఉంటే మనకు ఎలాంటి ఈ అసలు ఆ వర్డ్ వాడొద్దు అంటాను నేను ఫస్ట్. ఆ వర్డ్ ఎందుకు తీసుకోవాలి? ప్రాబ్లమ్ ఉంది అని చెప్పండి. ప్రాబ్లమ్‌కైతే సొల్యూషన్ ఓకే. స్ట్రెస్ అని ఎందుకు అనుకోవాలి దాన్ని? యోగాలో మనకు ఆ పాజిటివ్ ఇంపాక్ట్ ఎలా బాడీ మీద, మైండ్ మీద ఎలా మనల్ని స్ట్రాంగ్ చేస్తుంది అంటే each and every body postures ఉన్నాయమ్మా. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్‌లో ఎవరైనా యోగా నేర్చుకోవడానికి జాయిన్ అయ్యారనుకో, ఫస్ట్ ఫస్ట్ ఒక వన్ వీక్ మేడం నాకు అక్కడ నొప్పి మేడం, ఇక్కడ మేడం, మజిల్ పెయిన్ మేడం, అసలు చాలా లాగిస్తున్నాయి మేడం అంటారు. ఒక వన్ వీక్ అయితే అసలు కొంతమంది ఆ పెయిన్స్‌కి తట్టుకోలేక మానేస్తాను అని కూడా అంటారు.
మానేస్తారు. ఓకే ఓకే.
నేను అదే చెప్తాను. ఫస్టే చెప్పేస్తాను నేను. ఫస్ట్ వన్ వీక్ మీది కాదు. మీరు కష్టపడుతున్నారు. లేదు నేను నా కోసం నేను చాలా టైం స్పెండ్ చేసి ఒక మిరాకిల్‌ని నా బాడీలోకి తీసుకురాబోతున్నానని ఆలోచించి ఒక్క వన్ వీక్ కళ్ళు మూసుకోండి. ఎంత పెయిన్స్ ఉన్నా సరే. యోగా పెయిన్స్ ఏంటి? మనం లేడీస్ అయితే ఆహ్, పెళ్ళైన వాళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఒక తల్లయ్యేటప్పుడు పడే పెయిన్స్ ఎంత పెయిన్స్ ఉంటాయి? అంత పెద్ద పెద్ద పెయిన్సే భరించారు. ఒక చిన్న యోగా పెయిన్స్‌ని భరించలేరా? వాటిలతో పోలిస్తే ఇది నథింగ్ కదా!
అవును.
సో, ఒక వన్ వీక్ రిలాక్సింగ్‌గా బాడీ పెయిన్స్‌ని ఎంజాయ్ చేయండి. ఎక్కడెక్కడ బాడీ ఎలా రెస్పాండ్ అవుతుందో.
ఆలోచించండి. మనసు అక్కడ పెట్టండి.
హ్మ్.
అప్పుడది మనకు పెయిన్ లాగా అనిపించదు. రిలాక్సేషన్ లాగా అనిపిస్తుంది. స్పెషల్లీ యోగాని ఎలా ఎంజాయ్ చేయాలో తెలిసింది అంటే లైఫ్‌లో ఒక్క రోజు కూడా మానరు.
ఓకే.
అది ఎంత రిలాక్సేషన్ ఇస్తుందంటే బాడీకి అసలు ఆహ్, రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేసి చేసి పెయిన్స్ రాదసల. అప్పుడు అనిపిస్తుంది లేదు బాడీలో ఏం చేంజ్ కనిపించడం లేదు. ఇంకా కొంచెం లెవెల్ పెంచుకుందాం, ఇంకొంచెం బాగా చేద్దాము అని ఆ బాడీ అలా మౌల్డ్ చేసేసుకుంటుంది.
ఓకే.
అంత చక్కగా మనకి బాడీ మీద కంట్రోల్ వచ్చేస్తుంది. ఆ బాడీ కంట్రోల్ ఏమవుతుందంటే మైండ్ మీద స్ట్రాంగ్‌నెస్‌ని తీసుకొస్తుంది.
హ్మ్.
ఆహ్, సింపుల్ హఠ యోగా మనకు రాజయోగ, హఠయోగ అని టూ డిఫరెంట్ యోగాస్ ఉంటాయమ్మా.
అదే అవును.
ఇంకా డిఫ్ డిఫరెంట్ డిఫరెంట్ యోగాస్ ఉన్నాయి. భక్తి యోగ, జ్ఞాన యోగ, కర్మ యోగ ఇవన్నీ. వీటిలో మనకు ఫిజికల్ లెవెల్‌లో రాజయోగ, పతంజలి మహర్షి అందించిన రాజయోగలో మనకు ప్రాణాయామ అండ్ ధ్యాన మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. హఠయోగ అంటే శరీరాన్ని, హఠం అంటే బలవంతం.
హ్మ్.
హఠయోగ అంటే బలవంతంగా చేసేది. అంటే ఆస ఇప్పుడు బాడీ ఇలా చక్కగా కూర్చున్నాం రిలాక్సింగ్‌గా.
Okay.
నేనంటాను పశ్చిమోత్తానాసన చేయండి అంటాను. అప్పుడు ఏం చేయాలి? బాడీని మనం చక్కగా ముందుకి బెండ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ బెండ్ చేయడం అనేది బలవంతమేగా!
Okay.
అందుకని దాన్ని హఠయోగ అంటారు.
Okay. Okay.
అలా మనం బాడీని హఠంతోటి బలవంతంగా స్ట్రెచింగ్ చేస్తూ ఉన్నప్పుడు బాడీలో వచ్చే చేంజెస్‌ని గమనిస్తూ కనుక చేస్తూ ఉన్నాము అంటే ఖచ్చితంగా మనకు ఎక్కడైతే పెయిన్ ఉందో దానికి రిలీఫ్ దొరుకుతుంది.
Okay.
Same అలానే లైఫ్‌లో వచ్చే ప్రతి ప్రాబ్లమ్‌కి బలవంతంగా కొంచెం ముందుకు పుష్ చేసుకొని ఆలోచించి చూడండి.
హ్మ్.
నేను చేయగలుగుతాను అని ఆలోచించి చూడండి. అప్పుడు మనకు స్ట్రెస్ లెవెల్ అనేది ఉండదు.
మన లిమిట్స్ మనం అక్కడ పెట్టుకోకుండా.
పెట్టుకోకూడదు. దేనికి కూడా రిస్ట్రిక్షన్ ఉండకూడదనమాట. అయ్యో! ప్రతి ఒక్కరి లైఫ్ హ్యాపీగానే ఉంటుందా? ప్రతిరోజు హ్యాపీగానే ఉన్నామంటే హ్యాపీనెస్ వాల్యూ ఉంటుందా?
హ్మ్.
నీకు స్వీట్ అంటే ఇష్టమమ్మా. నేను ఈరోజు నీకు గులాబ్ జామ్ ఇచ్చాను. చాలా హ్యాపీగా తినేసావు. రేపు గులాబ్ జామ్ ఇచ్చాను. చాలా హ్యాపీగా తిన్నావు. త్రీ డేస్ తర్వాత, ఫోర్ డేస్ తర్వాత, వన్ వీక్ రోజు అదే గులాబ్ జామ్ పెట్టాను భోజనంలో.
హ్మ్.
ఆ గులాబ్ జామ్ మీద ఇష్టం పెరుగుతుందా?
తినలే. అస్సలు.
పెరు పెరుగుతుందా మనకి?
లేదు.
లేదు. అలానే ఎప్పటికీ సంతోషం ఉంటుంది అనుకోవడం కూడా భ్రమే. ఆ సంతోషం కాని పని ఏదైనా జరుగుతుందంటే దాన్ని మనం స్ట్రెస్ అనుకుంటున్నాం. అది స్ట్రెస్ కాదు. మనకొచ్చిన ఆహ్, మన కెపాసిటీని చెక్ చేసుకోవడానికి వచ్చిన అవకాశం.
ఓకే.
ఎప్పుడైతే దాన్ని అవకాశంలాగా తీసుకొని ఆలోచిస్తామో అప్పుడు మనకు స్ట్రెస్ అనేది అనిపించదు.
హ్మ్.
అది ఫిజికల్ స్ట్రెస్‌ని ఎలా తీసేయాలో తెలుసుకున్నాం కదా! సేమ్ ఈ మెంటల్ లెవెల్‌లో స్ట్రెస్‌ను దీన్ని ఎప్పుడైతే ఛాలెంజింగ్‌గా తీసుకొని ఆలోచించడం మొదలు పెడతావో, నువ్వున్న రంగంలో నీకది నీ రంగం నీకు స్ట్రెస్ లాగా అనిపించదు. ఒక ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది. నిన్ను నిన్ను ప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన అవకాశం లాగా అనిపిస్తుంది. అలా ఆలోచిస్తే ఎవ్వరికీ స్ట్రెస్ ఉండదు. అది విద్యార్థి దశలో స్టూడెంట్స్‌కైనా కావచ్చు, తర్వాత జాబ్ చేసే లెవెల్‌లో ఎంప్లాయీస్‌కైనా కావచ్చు, బిజినెస్ లెవెల్‌లో బిజినెస్ మ్యాన్‌కైనా కావచ్చు, ఎవరికైనా సరే.
జాబ్.
ఇప్పుడు ఇంత యోగా చేస్తాము.
టైంకి వెళ్ళాలి.
హ్మ్.
ప్రతి ఒక్కరికి టైం ఒకటే ఉంటుందా?
అంతే.
స్టూడెంట్ లేట్‌గా వచ్చినా పర్లేదు కానీ టీచర్ లేట్‌గా వస్తే బావుంటుందా? మరి ఆ టైంకి రావాలి అంటే దాన్ని స్ట్రెస్ లాగా తీసుకుంటే చేయగలుగుతామా? దాన్ని హ్యాపీగా రే ఎంత ఎంజాయ్ చేస్తూ, లేదు నేను ముందు వెళ్తే కదా వాళ్ళు నన్ను ఫాలో అవుతారు, నేను ముందు ఉంటే కదా వాళ్ళు కూడా రేపు నుంచి అలానే వస్తారు అని ఆ థాట్‌లో ఆలోచించి చూసామనుకోండి, మనకది స్ట్రెస్ లాగా అనిపిస్తుందా? అబ్బా! రోజు నాలుగు గంటలకు లేవాలా? నిద్రపోతే బాగున్ను కదా! నాకు
కానీ ఇది మనం నే నేచురల్‌గా అనుకుంటాం కదా! ఇలానే అనుకుంటాం చాలా సార్లు.
ఆ! ఆ థాట్ ప్రాసెస్ ఎప్పుడైతే మారుతుందో ఆ స్ట్రెస్ అనే వర్డే పక్కకెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
స్ట్రెస్ లేదు. ఆ వర్డ్ ఎవరు క్రియేట్ చేసి పెట్టుకున్నారో కానీ స్ట్రెస్ అనేది లేనే లేదు. మన ప్రాబ్లమ్ సాల్వింగ్ ఆహ్, థా అవి ఏమంటారు, మన ఇంప్రూవ్‌మెంట్ మనలో మనము పదము ఈ మధ్య కాలంలోనే ఎక్కువైంది అది కూడా. దానికి కూడా రీజన్ ఏంటి అంటే మనకు ప్రాబ్లమ్ సాల్వింగ్స్ అన్నీ కూడా చాలా ఈజీ అయిపోయి లైఫ్ ఈజీనెస్‌కి అలవాటు పడిపోయి అలా తయారయ్యాం మనం.
హ్మ్. ఓకే.
చిన్నప్పుడు అలా ఉండేదా? మొబైల్స్ ఉండేది కాదు. ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే ఇప్పుడు ఎవరినైనా టేబుల్స్ అడుగు మా చిన్న పిల్లల్ని.
<giggles>
మనం ఎలా చేసుకునేవాళ్ళం? టేబుల్స్ ఖచ్చితంగా బాగా చదివి, చదివి, చదివి బాగా గుర్తుపెట్టుకొని టేబుల్స్ చెప్పేవాళ్ళం. ఇప్పుడు పిల్లల్ని ఎవరినైనా టేబుల్ అడుగు, ఎంత తెలివిగా మొబైల్ తీసుకొని టక్కా టక్కా ఇలా వేసి చెప్తారు.
<chuckles>
ఉంది కదా! వచ్చేసింది కదా!
అవును.
అంటారు. అవునా? అక్కడే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది తగ్గించారు.
అంటే బ్రెయిన్ యూజ్ చేయడం తగ్గిస్తున్నాం కదా! అవును.
బ్రెయిన్ యూజ్ చేయడం తగ్గించేసి ఎలా అయిపోయిందంటే ఈజీ మెథడ్స్‌కి అలవాటు పడిపోయాం. ఆ ఈజీ మెథడ్స్‌ని అలవాటయిపోయి మనం ఆహ్, ఏదైనా చిన్న కొంచెం కష్టం వచ్చినా సరే దాన్ని యాక్సెప్ట్ చేసే గుణాన్ని మైండ్‌కి ఇవ్వడం లేదు. డెవలప్‌మెంట్‌కి ఇవ్వడం లేదు.
ఓకే.
ప్రతిదీ ఈజీ. ఒక కూరగాయలు తెచ్చుకొని, కోసుకొని హ్యాపీగా వండుకునే లెవెల్ నుంచి కర్రీ పాయింట్‌లో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకునే లెవెల్‌కెళ్ళిపోయాం గదా! ఈజీ మెథడ్స్ అయిపోయింది కదా!
హ్మ్.
సేమ్ అలానే జాబ్ విషయంలో కావచ్చు, మన ఇక రిలేషన్‌షిప్స్ విషయంలో కావచ్చు, ఏది అయినా సరే మనం ఆ ఈజీ మెథడ్స్‌కి ఆలోచించడం అలవాటు పడిపోయాం కాబట్టే మనకు ఆ స్ట్రెస్ అనేది వస్తా ఉంది.
ఓకే.
దాన్ని ఛాలెంజింగ్‌గా తీసుకొని చూడండి. అసలు ఉండనే ఉండదు. ఇది ఎలా వస్తుందంటే, ఇది ఇందులో మనకు యోగాలో ఎలా హెల్ప్ అవుతుంది? ఈ థాట్స్ ప్రాసెస్ మనకి ఎలా డెవలప్ అవుతుంది అంటే ఫిజికల్ లెవెల్‌లో మన కొన్ని ఆసనాలు చెప్పాను కదా!
హ్మ్.
ఇప్పుడు సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నాము. ఒకరోజు చేసినట్లు నెక్స్ట్ డే ఎలా ఉంటుందో తెలుసా? ఈరోజు కష్టంగా అనిపిస్తుంది. చాలా కష్టంగా అనిపిస్తుంది. నెక్స్ట్ డే ఎలా ఉంటుందంటే కొంచెం రిలీఫ్‌గా ఉన్నట్టుంది. ఈరోజు చేస్తే బాగున్నేమో ఇంకొంచెం.
హ్మ్.
నెక్స్ట్ డే ఇంకా బెండింగ్ బాగొస్తోంది. చాలా హాయిగా ఉన్నట్లుంది అని అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఫస్ట్ డే ప్రాబ్లమ్ లాగా ఉన్నది కాస్త సెకండ్ డే నుంచి సొల్యూషన్ లాగా, రిలాక్సేషన్ లాగా చాలా కామ్‌గా అనిపిస్తుంది.
ఓకే.
సేమ్ ఇలానే మైండ్‌లో కూడా మన థాట్ ప్రాసెస్‌లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ ఎంత చక్కగా మనం చేసే ఆసనాసు, సూర్య నమస్కారాసు ఫిజికల్ లెవెల్లో ఎలా అయితే హెల్ప్ చేస్తాయో, mental level breathing practices and pranayama and ధ్యానం అంత చక్కగా మన మైండ్కి ఆ నెగిటివిటీ అంతా తీసి కడిగిన ముత్యం లాగా తయారు చేస్తుంది.
ఓకే.
యోగా చేసే వాళ్ళని, యోగా చేయని వాళ్ళని కంపేర్ చేసి చూసుకుంటే, యోగా మొదలుపెట్టిన వాళ్ళని అడగచ్చు, మీకు ఎలా ఉందండి బిఫోర్ అండ్ ఆఫ్టర్ అంటే, అసలు చా మన వాళ్ళ చేంజెస్ చెప్తూ ఉంటారు. ముఖంలో తేజస్సు, ఏది అడిగినా సరే పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడము. సో ఇవన్నీ రావడం వల్ల అసలు ఇక స్ట్రెస్ కోసం జాయిన్ అవుతారు చూసావా, స్ట్రెస్ ఉంది మేడం ఇలా అని చెప్పి వాళ్ళు తర్వాత అంటే ఏంటి మేడం అని అడుగుతారు.
అనవసరంగా బుర్రలో పెట్టేసుకొని
పెట్టేసుకున్నామని ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది బాగా డెవలప్ అయిపోతుంది. సో చక్కగా దాన్ని ఎంజాయ్ చేస్తూ చేస్తారు ఎలాంటి లెవెల్లో అయినా సరే. అదే మనం విద్యార్థి దశ నుంచి పిల్లల నుంచి కనుక యోగా నేర్పించడం మొదలు పెట్టామంటే చక్కగా ఎలా అయిపోతుందంటే వాళ్ళు ఎదిగే కొద్దీ కూడా ఏ దశలో వాళ్ళు ఏ ఏ విధంగా వాళ్ళు ఛాలెంజెస్ ఎదుర్కొని ముందుకు వెళ్తారు అంటే అన్నిట్లో ముందుంటారు. ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళడం అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
చాలా పాజిటివ్గా తీసుకుంటారు ఏది తీసుకున్నా సరే. చిన్నప్పుడు బెండింగ్స్ కూడా చాలా బాగుంటాయి, ఎంత చక్కగా మౌల్డ్ చేయొచ్చు వాళ్ళని. అలా చేస్తూ ఉంటే ఆ స్ట్రెస్ లెవెలే కాదండి, ఫిజికల్ లెవెల్ కూడా ఎలాంటి సమస్యలు రావు, హెల్తీగా తయారవుతారు. సో స్ట్రెస్ అని ఎవరైతే అనుకుంటున్నారో ఫస్ట్ ఆ వర్డ్ని తీసి పక్కన పెట్టేసండి. It's not a stress, మనకు ఏమీ లేదు, తెచ్చి పెట్టుకుంటున్నాం. ఆ తెచ్చి పెట్టుకునే దాన్ని కూడా ఆలోచన స్థితి మార్చుకున్నామంటే ప్రాబ్లం వచ్చింది సొల్యూషన్ వెతుకుదాం అని కనుక ఆలోచించగలిగారు అంటే ఆటోమేటిక్గా మనం అనుకుంటున్న ఆ నెగిటివ్ వర్డ్, నేనైతే దాన్ని అది అలానే చెప్తాను, అదొక నెగిటివ్ వర్డ్, దాని దగ్గర ఆ మాట అనడం కూడా మంచిది కాదు యాక్చువల్గా.
ఓకే.
ఆ మాటను కూడా తీసేసి పక్కన పెట్టుకున్నాము అంటే చక్కగా హ్యాపీగా హెల్తీగా ఉండిపోతాం, లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు.
అంతే,
థాట్ ప్రాసెస్ మారిపోతుంది, చాలా హెల్తీగా పాజిటివ్గా మారుతుంది. ఇక దానికి సొల్యూషన్ దొరికినట్లే.
ఓకే,
ఇదే సొల్యూషన్ అంతే.
Done ma'am, thank you so much ma'am.
Yes ma'am.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.